నా పేరు పద్మావతి సార్. మేము కొంచెం పక్కన స్థలం ఉంటే కంది వేసుకున్నాము. ఆ కంది ఎవరో తీయమని కంప్లైంట్ ఇచ్చిండ్రంట. నాలుగు రోజులు టైం అడిగినాం సార్. ఒక ఇరవై సేర్ల కందులు వస్తాయని చెప్పి అనుకున్నాం. ఆ చెట్లు మొక్కలు మొత్తం బీకిచ్చిండు సార్ ఆ ఎంఆర్ఓ. మేము బతిమలాడి కాళ్ళయ్యలో పన్నా మా మాట వినలే సార్ ఆయన. మాకు చాలా బాధ కలిగించిండు సార్ ఆయన. కడుపులో పుట్టిన బిడ్డలను గొంతుకు కోసినట్టు కోపించిండు సార్ ఆయన. ఎంత బతిమలాడినా వచ్చిన వాళ్ళు ఈయనలే, ఆయన ఈనకుండా మామిడి చెట్లు నిమ్మ చెట్లు మొత్తం కోపించిండు సార్ ఆయన. ఆయన మాత్రం బాగుపడ్డు సార్, బాగుపడడు, ఎప్పటికీ బాగుపడ్డు. మమ్మల్ని ఇంత కన్నీళ్లు పెట్టించినోడు ఎప్పటికీ బాగుపడు. కోసిన వాళ్ళు ఇంకా దుర్మార్గులు సార్. కనీసం వచ్చేదాకా కూడా ఒక్క నిమిషం అన్నా మమ్మల్ని ఆడకుండా నలుగురు మనుషులు వచ్చి కొట్టించిండ్రు సార్. ఇంకా మాకు న్యాయం చేయాలి సార్. ఏ చంద్రబాబు, ఏ లోకేష్, ఏ పవన్ కళ్యాణ్ ఎవరన్నా కానీ అది పోరంబాకే కానీ వేసుకున్నాం కదా, కొంచెం టైం ఇవ్వమని అడిగినాం సార్ మేము. పచ్చని చెట్లు కోసిండ్రు చూడు సార్, చూసుకోమను సార్ వచ్చి. అది మాకు న్యాయం జరగాల. ఆ ఎంఆర్ఓ శాస్త్రి కలగాల, ఆ ఎంఆర్ఓ పోవాలా అంతే. ఇట్లాంటి ఎంఆర్ఓలు ఉండకూడదు సార్. ఎవరో కంప్లీట్ ఇచ్చిండు కదా, వచ్చి చూసుకోమని. మేము ఏం అన్యాయం చేసినాం? మేము మిద్దె కట్టినామా? మేము బంగ్లా కట్టినామా? నాలుగు ఒక సేరు కందులు చల్లుకున్నాం అంతే మేము ఆడ చేసి. అది అంతదానికి ఈఆర్ఓలు ఎంఆర్ఓలు ఇంత మంది వచ్చింది సార్. పది కోట్ల స్థలాన్ని కబ్జా చేస్తే ఏమే కానీ నోరెత్తకుండా పంపి. మరి మేమేం చేసినాం సార్? కష్టపడి నా కొడుకు ఇరవై ఏళ్ళు ఆర్మీ చేసి కొనుక్కున్నాం సార్. ఇది మేము అది కోర్టులో వేసుకున్నాం. మాకు మా మాట వినటం లేదు సార్ వాళ్ళు. మాకు అన్యాయం చేయమని చెప్పండి సార్. మేము పిల్లల గల్లోళ్ళు, మా పిల్లల గల్లోళ్ళు మమ్మల్ని అన్యాయం చేసి ఇవాళ మా కడుపు కోత పెట్టిండు ఆ దుర్మార్గం. మాకు న్యాయం చేయమని ఆ పవన్ కళ్యాణ్, ఆ చంద్రబాబును, లోకేష్ను కూడా అడుక్కుంటున్నా నేను. నాకు వచ్చి చెయ్యాలి వాళ్ళు, ఏదో ఒకటి చూపాలి. మేము చేసిన అన్యాయం ఏంది? మేమేం ఒక్కసారి వచ్చి చూడమని, ఏ రాజకీయ నాయకులైనా ఒక్కసారి వచ్చి చూడమని. మేమేం చేసినాం ఆడ? నాలుగు గింజలు కంది గింజలు చల్లుకున్నాం, అంతకు మించి మేమేం చేయలే సార్. ఆడ మేమేం చేయలే. ఒక్కసారి వచ్చి చూడమని సార్. ఇదేనా ఈ లోకల్ ఎమ్మెల్యే చేసేది, ఎంఆర్ఓ చేసేది? ఇదేనా ప్రజలకు చేసే న్యాయం? ఇదేనా? పన్నెండు పద్నాలుగు మంది ఉన్నాం సార్. తల్లులు, పిల్లలు, ముగ్గురు కొడుకులు, కోడళ్ళు, పిల్లలు బత్తింలో అన్నాం సార్. రెండు రోజులు ఉంచండి అయ్యా, నిలువున కోసి పారేసిండు సార్. మీరే ఫోటోలు తీసి పంపించండి సార్ మాకు. ఇంకా నాకు.